పదిహేను కంటే నేనేమన్నా ఆగస్టు పదిహేను కంటే నువ్వు పదిహేను చేస్తానని గుళ్ళ మీద నమ్మకం లేదు వానికి. నాతోటి గుడికి వచ్చేది కానీ దర్శనం చేసుకోడు, బయటే కూర్చునేది. అప్పుడు ఎందుకు రావంటే నా గుడి మీద నమ్మకం లేదని. ఇప్పుడు గుళ్ళ మీద ఒట్టేస్తాడు. నేనేమన్నా ఎరికేనా, నీ బిడ్డ మీద ఒట్టే నేను నమ్ముతాను. అది అయ్యాడట. హరీష్ రావు గారి పార్టీ మోసం చేసింది revanthreddy గారు. అబద్ధాలు చెప్పి ఆనాడు మోసం చేసి ఎలా revanthreddy అధికారంకి వచ్చిండు. బుద్ధి చెప్తామా లేదా? ఆమె ఏడ్చి నన్ను ఓడగొట్టింది. రాష్ట్రంలో ఇలా మోసం చేసి వచ్చిండు. మీకు ఒక్కడే చెప్తున్నా, ఆరు నెలల లోపట ఈ గవర్నమెంట్ కూడా పడిపోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఊరుకుంటారా జనం? ఊరుకుంటారా? ఎన్ని పనులు చేయకపోతే ఎమ్మెల్యేలు ఉరికిస్తారా? ఉరికేయరా? ఉంటారా? ఏ ఉరికించే రోజు వచ్చింది. దయచేసి ఓట్ల ద్వారా నాకు ఎంపీ గెలిపిస్తే మిమ్మల్ని కాపాడుకున్నందుకు నాకు అండ ఉంటుంది. ఉంటుందా ఉండదా?